ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. గెలుపు ఓటములు దేవుని వశంలో ఉన్నాయి. ఒకరిని గెలిపించాలన్నా ఒకరు ఓడిపోవాలన్నా అన్నీ దేవుడే చేయగలడు. అయితే ఒకరు ఓడిపోయావా భయపడొద్దు. ఎందుకు ఓడిపోయావు అంటే ఈసారి మరింత గెలుపొందటానికి నీకు బలం కావాలి. అందుకని బలం పొందుకోవడానికి అవకాశం అన్నమాట ఓడిపోవటం. ఒకవేళ గెలిచావా, గెలిస్తే ఆ గెలుపు నువ్వు దేవుడు గెలిపించాడని కృతజ్ఞత కలిగి ఉంటూ నేర్చుకోవాలి. గెలిచావని గర్వించకూడదు, ఓడిపోయావని బలహీనపడకూడదు. గెలుపు ఓటములు దేవుని వశం కాబట్టి ఓడిపోయావంటే నీకు అవకాశం దేవుడిస్తున్నాడు మరింత బలం పొందుకుని విజయం పొందటానికి, అనేక మందిని గెలిపించటానికి. గెలిచి నువ్వు స్థిరంగా నిలదొక్కుని అనేక మందికి న్యాయం చేసే వ్యక్తిగా ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక.